మా మనవడికి బొచ్చి పులుసు బాగా చేస్తావు కదా మా అమ్మ, మాకు చేసి పెట్టవా మామిడికాయ వేసి మళ్ళీ అన్నాడు. సరే బొచ్చి ఎలాగ వండుతానని చెప్పాను మీకు, అందుకని దాన్ని చేస్తున్నా ఈరోజు. ఈరోజు చెప్పా కదమ్మా రెసిపీ, ఇది నేను వెరైటీగా చేస్తాను, చాలా బాగుంటుంది. దానికోసం కూడా ఆయిల్ పట్టుకోవాలి కదా, ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్తున్నాను కదా, ఆయిల్ కొంచెం అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ పడతా ఉంటాను అనమాట. ఈరోజు ఆ కర్రీ కోసం మళ్ళీ పడుతున్నా. ఇదిగో చూడమ్మా, ఇదిగో ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ ఆగాలమ్మా. ఇప్పుడు ఇది స్విచ్ ఆన్ చేసా కదా, ఇదిగో నైంటీ డిగ్రీస్లో పెట్టుకోవాలమ్మా. ఇది పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగండి. టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఇదిగో ఇక్కడ బ్లాక్ బటన్ ఉంటుంది చూడండి, ఇది కిందకి కిందకి నొక్కాలి. ఓకేనమ్మా. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇది కిందకి నొక్కి అప్పుడు స్టార్ట్ అవ్వంగానే పప్పులు పోసుకుందాం. ఇది దీని ప్రాసెస్. ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మర్చిపోతారేమో అని గుర్తు చేస్తున్నాను. ఇదే ప్రాసెస్, ఏమీ లేదు. ఫస్ట్ ఈ రెండు స్విచ్ ఆన్ చేసుకోవాలి చూడండి. తర్వాత ఇది నైంటీ డిగ్రీస్లో పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ ఆగండి. నైంటీ డిగ్రీస్లో పెట్టుకుని టెన్ మినిట్స్ ఆగండి. ఆ తర్వాత ఈ బ్లాక్ది ఇది కిందకి కిందకి నొక్కాలి. పైది నొక్కితే క్లియర్ అయ్యి వస్తుంది అన్నది డస్ట్ ఉంటే, ఇది కిందకు నొక్కాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత పప్పులు పోసుకోవాలి. ఓకే అమ్మా, నేను నైంటీ డిగ్రీస్లో పెట్టి వచ్చేసి పది నిమిషాలు అయింది. ఇప్పుడు చూడండి, దీన్ని కిందకి వేయమన్నాను కదా, కిందకి వేయాలి బ్లాక్ దాన్ని. అదిగో ఇప్పుడు రన్ అయింది. ఇప్పుడు చూడండి, ఈ రోజుకి ఒక అరకిలోనే పడుతున్నా. చూసారా, దార ధారాళంగా వస్తుంది దార.
ఇక ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసాం. స్విచ్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ ఆగి మనం ఇది చేసామా, ఆ టెన్ మినిట్స్లోనే ఆయిల్ వచ్చేసిందమ్మా. పప్పులు పోసుకుంటే టెన్ మినిట్స్ అయింది. అర కిలో పప్పులు ఆయిల్ తీయాలంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మీకు ఆయిల్ వచ్చేస్తుంది. చూడండి, ఒక చుట్ట ఆయిల్ వస్తుందమ్మా. ఇప్పుడు రివర్స్లో చేద్దాం. ఇదిగో వన్ మినిట్ టూ మినిట్స్ ఉంటే, ఇప్పుడు ఇందాక ఆయిల్ పోసినప్పుడు పప్పులు వేసినప్పుడు ఆయిల్ వచ్చినప్పుడు మిషన్ ఇట్లా రన్ అవుతుంది కదా. ఇప్పుడు రివర్స్లో తెస్తే లోపల అంతా క్లీన్ అయిపోయి ఏదైనా డస్ట్ ఉన్నా కూడా వెనక్కి వచ్చేసి మిషన్ క్లీన్ అవుద్ది. మనం క్లీన్ చేసుకోవటానికి మనం అది ఎంతో ఈజీగా ఉంటుంది అనమాట. అదిగో టూ మినిట్స్ చాలు. ఇదిగో చూసారమ్మా, తెల్లగా ఎట్లా వచ్చిందో. ఇది వచ్చింది ఓకే. ఇదిగో అరకిలో పోసాం కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. ఇది ఇప్పుడు తెల్లగా ఉంది. ఇది ఇలాగే టూ డేస్ అట్టు పెట్టేయండి అమ్మ. నేను కదపకుండా టూ డేస్ అట్టు పెట్టేస్తే నేను ఇంకో దాంట్లో పోసి చూపిస్తాను మీకు వడకట్టి. టూ డేస్ అట్టు పెట్టామంటే చక్కగా పచ్చగా మనం కొనుక్కున్న ఆయిల్ లాగా వచ్చేస్తుంది. ఓకేనా? నేను ఇంకో బాటిల్లో పోసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది అరకిలో పప్పులకి, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ అమ్మ. అరకిలో పప్పులకి అదే వస్తుంది. అదిగో ఇది ఒక, నేనైతే ఒక టూ డేస్ నా దగ్గర ఉంటుంది కాబట్టి అవి ఆల్రెడీ పెట్టిన ఆయిల్ టూ డేస్ అలా ఉంచాను అనుకో, ఈ వైట్ అంతా కిందకు వచ్చేసి క్లియర్గా పచ్చగా చక్కగా కనిపిస్తుంది మనకి ఆయిల్. మనం కొన్న ఆయిల్ ఎలా ఉంటుంది అలా కనిపిస్తుంది క్లియర్గా. టూ వన్ డే అటు పెట్టుకోండి, మీ ఇష్టం. ఇంట్లో ఉంటే నూనె టూ డేస్ అయినా అటు పెట్టేయండి, లేదా వన్ డేలో వాడుకున్నా కూడా పర్వాలేదు. కాస్త వరకు చాలా వరకు దిగిపోద్ది ఇప్పుడు ఆ వైట్ అంతా ఈ రాత్రి అంతా. ఓకేనమ్మా, అలా చేసుకోండి. తర్వాత ఇది క్లాత్ లేకుండా, ఇదిగో మీకు ఇచ్చాడు కదా ఇది, ఇది లేకుండా మాత్రం దీన్ని తీబాకండి. కనీసం ఓ పావు గంట ఆగిన తర్వాత దీన్ని టచ్ చేయండి క్లీన్ చేసుకోవటానికి, లేకపోతే అంటుకుపోద్ది, కాలిపోద్ది. ఓకేనమ్మా. ఇంకొకటి ఏంటంటే కొత్తగా వీళ్ళు ఇదిగో ఇప్పుడు కొత్తగా వచ్చింది కొబ్బరి తీసుకునే తురుము మనకు ఉండే, మనం ఎట్లా పెట్టుకో తీసేవాళ్ళం, కాంప్లిమెంటరీ అనమాట మీకు ఇది. మిషన్ కొన్నప్పుడు ఇది కూడా ఇస్తున్నారు కొత్తగా. ఈసారి నేను కొబ్బరి చిప్పలు తీసేటప్పుడు దీన్ని ఎలా వాడాలో చూపిస్తాను. ఇప్పుడు కాంప్లిమెంటరీ మాత్రం తెచ్చారు. ఈసారి కొబ్బరి చిప్పలతో వంట చేసేటప్పుడు కొబ్బరి చిప్పలు తీసి నేను చూపిస్తాను మీకు. ఓకేనమ్మా. ఇది ఫ్రీ, ఇది కొన్న వాళ్ళకి ఇప్పుడు కొత్తగా ఇది ఫ్రీ. ఇదొకటి, ఇది చాలా మంచిది తెచ్చారు ఈసారి, కొత్తగా మారింది. ఇటు గరాట కాకుండా ఇది తెచ్చారు, చాలా బాగుంది. ఫుల్గా దీన్ని కరెక్ట్గా పట్టింది, బాగుంది ఇది కూడా. ఇది ఎక్స్ట్రా అనమాట. ఇవన్నీ మామూలే, ఆల్రెడీ మీకు చూపించేశాను. ఇది గ్లౌజ్ వేసుకునే మీరు ఇది తీయాలి. ఓకేనమ్మా. ఇది క్లీనింగ్కి ఈ మిషన్ తీసిన తర్వాత ఎంత చక్కగా క్లీన్ చేసుకోవటానికి ఇది అన్ని వస్తువులు వాళ్ళే ఇస్తున్నారు. ఓకేనమ్మా? ఓకే అమ్మా, ఆల్రెడీ డిస్క్రిప్షన్లో అన్నీ ఇచ్చాము, దాన్ని ఫాలో అవడం కష్టం. ఇప్పుడు స్క్రీన్ మీదే వస్తుంది మీకు Miryala Foods వాళ్ళది ఆర్గానిక్ ఆయిల్ మేకర్ గురించి చాలాసార్లు చెప్పాను మీకు. ఇప్పుడు వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద వస్తుందమ్మా, nine zero three zero three one double three eight seven. ఓకేనమ్మా, nine zero three zero three one double three eight seven. ఈ నెంబర్ బాగా మీరు మైండ్లో ఫీడ్ చేసుకోండి, ఒకసారి మళ్ళీ చూడండి. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. విజయవాడ వాళ్ళు కూడా నన్ను చాలామంది అడిగారు. అన్ని చోట్లకి ఎక్కడికైనా సరే మీరు ఆ నెంబర్కి మిస్ కాల్ ఇచ్చినా సరే వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. ఓకే అమ్మా, అలా చేస్తే ఏ ఊర్లో ఉన్నా అక్కడ వైజాగ్ ఏంటి, విజయవాడ ఏంటి, హైదరాబాద్ ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా అంట. ఓకేనమ్మా, అలా మీరు చాలా ఈజీ ఈ ప్రాసెస్ మీరు తెలుసుకోవడం చాలా. నన్ను చాలామంది రేట్ అడుగుతున్నారు, మీకెందుకు ఈ నెంబర్కి చేయండి, అన్ని వివరంగా వాళ్ళే చెప్తారు. మీ ఇంటికి తీసుకొచ్చి మీకు డెమో చూపిస్తారు క్లియర్గా. ఓకేనమ్మా, ఫాలో అవ్వండి. ఇక ఫాలో అవ్వండి అమ్మా. ఆరోగ్యం మహాభాగ్యం ఎన్నోసార్లు చెప్పాను నేను మీకు. ఆయిల్ కల్తీ లేనిది ఆయిల్, ఆయిల్ మాత్రం ఇలా తెచ్చుకుని మీరు వాడండి అమ్మా జాగ్రత్తగా. మన వాడకం కూడా నెల మీద మొత్తానికి అది మూడు కిలోలు వాడితే ఇది రెండు కిలోలే సరిపోద్దని కూడా చెప్పాను. మొత్తం మీద ఒక రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది, అయినా కూడా ఆరోగ్యాన్ని మించింది కాదు కదా, ఏమీ లేదు కదా. ఎన్నో వేస్ట్ ఖర్చులు చేస్తాం మన పిల్లల కానించి మనం కానించి. పాత వాళ్ళు మరి ఆరోగ్యంగా ఉన్నారంటే ఎలా ఉన్నారు? గానగల్లో నూనెలు తాగి ఆ తిండి తిని ఉన్నారు. ఆయిలే ముఖ్యం మనిషి ఆరోగ్యానికి, ఆయిలే ప్రథమంగా మనం కాపాడుకోవాలి. అందుకని మాత్రం నేను మాత్రం ఫ్రెష్గా ఈ వేరుశనగలో నువ్వులు, మళ్ళీ నువ్వులు తీస్తాం ఇంకోసారి. పచ్చళ్ళకైతే నువ్వులు చక్కగా నువ్వులే పట్టి మీకు చూపిస్తాను చూడండి. ఇక పచ్చళ్ళకి ఆయిల్ గురించి అంతా చెప్పాను కదా మీకు, ఇలా ప్రతిసారి చెప్తాను, ఒకే రోజు చెప్పకర్లా, రోజు కాస్త చెప్తూనే ఉన్నాను. ఇక వంట చేద్దాం ఈరోజు, సూపర్ వంట చెప్పాను కదా, అది చేయటానికి వెళ్తా. వంట చేసేసిన తర్వాత చూసి మీరు ఆ కూర చాలా బాగా వండుకోవాలి మీరు. ఇది చేపల పులుసమ్మ చూడండి అది. ఓకే, ఇదిగో ఆ పౌడర్ తెలుసు, ఇదిగో పసుపు, పసుపు తెలుసు, అంతే. ఈ రెండు వేసిన తర్వాత ఇదిగో ముందే మా వాళ్ళు లేటుగా వస్తున్నారని చెప్పి ఇవన్నీ నేను ముందే రెడీ చేసుకున్నా. ఇదిగో చూడమ్మా అది, ఇదిగో అమ్మ చూసారా, ఇది నేను ఆల్రెడీ మీకు ఫిష్ మామిడికాయ చేసి చూపించా ఒకసారి. అది రవ, అంటే అందులో ముళ్ళు ఉంటాయి. ఈసారి ఇది బొచ్చి, ఇది చాలా ఫ్రెష్ లైవ్ అనమాట. ఇది కూడా ఇది చేస్తున్నా ఈరోజు. మా మనవడికి బొచ్చి పులుసు బాగా చేస్తావు కదా మా అమ్మ, మాకు చేసి పెట్టవా మామిడికాయ వేసి మళ్ళీ అన్నాడు. సరే బొచ్చి ఎలాగ వండుతానని చెప్పాను మీకు, అందుకని దాన్ని చేస్తున్నా ఈరోజు. చూడండి అదిగో అలా ఉంటుంది. మామిడికాయలు తీసుకొస్తా, మీకు చూపించాను మొన్న మామిడికాయ ముక్కలు ఇలా కోసి పెట్టుకోవాలని. ఇప్పుడు కొంచెం ఎక్కువ కూర కాబట్టి రెండు తీసుకొచ్చా. అదే నా ఒక్కదాన్ని అనుకో ఇన్ని వేయను. ఇదిగో మామిడికాయలు చూడండి, ఒక ప్లేట్లో దిమ్మరి చూపిస్తాను మీకు. అది చూసారా, మొన్న చూపించా మీకు, చూసారు మామిడికాయ ముక్కలు ఎలా దాచుకోవాలని. ఇదిగో అది ఇంకా రెండు వేద్దాం, చాలు. ఇవి లోపల పెట్టేస్తా, ఇంకోసారి ఎప్పుడైనా వేసుకుంటా నేను. ఈ మామిడికాయ ముక్కలు చాలు. చాలాసార్లు శుభ్రంగా అన్నీ వేసి కడిగి పెడతాను, మీకు తెలుసు. ఇవన్నీ చూపించడానికి టైం లేదని చెప్పి అన్నీ ముందే చేసి పెట్టుకున్నా నేను. ఇదిగో చక్కగా వేగిపోయిందమ్మా, చాలు, ఆ మాత్రం వేగిపోయింది. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ, అది చాలు. పెద్ద చేపే కదా బొచ్చి, ఇంత వేసుకోవాలమ్మా. క్వాంటిటీ ఎంత వండుతున్నామో దానికి తగ్గట్టు అల్లాలు అవన్నీ వేసుకుంటేనే టేస్ట్. నేను చూసానా కొంతమంది ఇంత అల్లం వెల్లిపాయని ఇంత పడేస్తారు, అలా కాదు. ఇప్పుడు నేను ఎంత వేసాను, ఇంత వేసా అల్లం వెల్లిపాయ పేస్ట్. ఈ ఉల్లిపాయలు, ఈ చేపలు, ఈ మామిడికాయలు, ఇంత నూనె, వీటన్నింటికి సంబంధించి టేస్ట్ రావాలి అంటే ఇలా చెయ్యాలి. అల్లము పచ్చిమిరపకాయలు అంత అల్లం వేసుకోవాలి. చూడండి చెరిసగం ఉన్నట్టు ఎట్లా ఎగుతుంది అల్లం, మీకు అప్పుడే టేస్ట్ వస్తుంది. అర్థమైందమ్మా? ఇదిగో ఇదిగో మామిడికాయలు వేసేస్తున్నా ముందే. మీరు కొంచెం ఐస్లో ఉంది కదా, కాస్త వేసేసా నేనే ముందు. అదిగో వేసేసానా. ఇప్పుడు నెక్స్ట్ ఇదిగో ఎంత ఉప్పు పడుతుంది అంతే లెక్క. ఇదిగో చూడు, అది అంత కారం. పులుసు అన్నీ ఉన్నాయి కదా, మామిడికాయలు అన్నీ ఉన్నాయి కదా, ఇంత కారం పడుతుంది చూసారమ్మా. అది అది ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇవి వేస్తున్నా చూడండి. ఇది చాలా ఈజీ. ఒక్కసారి ఇలా పచ్చిగానే ఉన్నాయి కాబట్టి ముక్కలు పర్వాలా, ఇక్కడ తిప్పుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం కారం పడుతుంది అనుకుంటా, కొంచెం వేస్తున్నా ఇంతే, ఏమీ లేదు ఇందులో పెద్ద ఏమీ, ఈ ప్రాసెస్లో పెద్ద ఏమీ లేదు. అది ఇప్పుడు ఇట్ట కనపడుతుంది. కూర ఉడికిన తర్వాత దీని అందం వేరు. మామిడికాయలు అన్నీ వేసేసా. ఇదిగో ఉప్పు అన్నీ. ఇదిగో కాసేపు మాత్రం చూడండమ్మా, ఇదిగో ఇలా ఇలా అనుకోండి. ఈ నూనె చూడండి ఎలా వస్తుందో, పైకి అలా వస్తుంది. ఇదిగో ఇంతే, ఇలా అనుకోండి అంతే, ఏమీ లేదు. కొంచెం లైట్గా ఇలా కదుపుకోండి. ఇదిగో అది సూపర్ సూపర్గా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ నేను పిసికి పెట్టేసుకున్నా. ఇదిగో చింతపండు పులుసు, అది సూపర్గా ఈ చింతపండు పులుసు పోసేసా. చూసారా? అదిగో ఇంకొక రవ్వ నీళ్లు పోద్దాం. అది ఇదిగో ఇలా పోసినాక ఇలా తిప్పుకోండి అమ్మ. అది ఇదిగో ఇక మూత పెట్టేసా, మూత పెట్టేసా. ఇక అంతే, ఇంకేం లేదు. వచ్చారా భోజనానికి? రెండున్నర అయిపోయింది కదా, ఇప్పుడు దాకేంటి?
లేట్ అయిపోయింది ఆదివారం.
సరే ఓకే అమ్మా. మా అన్నగారు ఏడుగురు అన్నయ్యలు అని చెప్తున్నాను కదా మీకు, అందులో రెండో అన్నయ్య గారి మనవడు. వీళ్ళ అమ్మ కూడా చాలాసార్లు వచ్చిందిలే వీడియోలోకి, మన వీడియోలోకి. వీడికి వాళ్ళ ఒక స్పెషల్ కర్రీ అడిగాడు నన్ను. ఆహా చూసారమ్మా, సూపర్గా ఉడిపోయింది. ఇది కొత్తిమీర, ఇంక ఇందులో ఏమీ లేదు. ఇందులో మసాలాలతో పని లేదమ్మా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే. పులుసేసిన దాంట్లో నేను మసాలా వేయను. చాలామంది కొంతమంది వేస్తారు, ఏంటో నాకు తెలియదు వివరం. పులుసు పోసామంటే అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేస్తా. అదిగో చూసారా, సూపర్గా వచ్చింది. అయిపోయిందమ్మా, స్టవ్ ఆఫ్ చేసేస్తా. ఇది ఆహా వేడి వేడి పొగలు. నేను తినడమే కాదు, పొగలు వచ్చాయి, పెట్టేవాళ్ళకు కూడా పొగల పొగలే. ఆహా అది
పీస్ ఒక్కసారి ఆల్రెడీ భోజనం
అదేంటి కొంచెం రైస్ తినాలి
లేదు.
చేశారు
అయినా కూడా. ఇదిగో అది, ఎందుకంటే కలుపు తింటేనే కదా
కొంచెం.
అదే అదే అవును.
తెలుస్తుంది. నువ్వు ప నీ ప్లేట్ ఇటువరా. అవునులే, అంతసేపు ఎవరుంటారు మరి? ఇది మీ అబ్బాయిలు పెట్టేది నీకు వచ్చేసిందిరా
ఉమ్.
ఈ సైడ్ ముక్క, కడుపు ముక్క, అదే అందరిళ్ళల్లో అందరిళ్ళలో పిల్లలకి అదే ఇష్టం.
పొట్ట. అదే అదే మీరు తినండి. వేస్ట్ ప్లేట్ ఒకటి తెస్తా.
ఇక్కడ తెప్పిద్దాం, తెప్పించి
ఇది వేస్ట్ ప్లేట్.
పండుగ ఏడు కేజీలు అంట.
అమ్మో ఏడు కేజీలు అంటే ఇద్దరు ముగ్గురు తీసుకోవచ్చు కదా,
అదే అవును, ఇక్కడ తెప్పిద్దాం.
మనకి తినేవచ్చు.
అప్పటి నుంచి రా రాజమండ్రి నుంచి తెప్పిద్దాం.
మనమే తీసుకోవచ్చు. అదే పండు పండుగప్ప భలే ఎగురేయచ్చు. అది పులుసు పెట్టరు, ఎగురే.
ఎగిరే, అవును ఎగిరే.
అది అమ్మగారి పేరేంటి?
శారద అండి, డి బ్లాక్. మీరు మొన్న ఫోన్ చేశారంట కదా, కూకట్పల్లి వెళ్దాం ఆర్థోపెడిక్ ఏదని.
బీ అవునవును,
ఉమ్, ఆ.
ఓకే ఓకే,
మీరు కలుస్తున్నారని చెప్పారు.
అవునవును. వాళ్ళు నాన్ వెజ్ ఇంట్లో తింటారు అయితే.
ఆ, నాన్ వెజ్ తింటామండి, సమస్య లేదు.
ఓకే ఓకే.
నాన్ వెజ్ తింటారు.
ఈసారి కొంతమంది అడుగుతున్నారు నన్ను, వివర్స్ అడుగుతున్నారు, మామూలుగా మీ ఇంట్లోనే కాకుండా ఫ్రెండ్స్లో కూడా వెళ్ళి చేయండి అమ్మా, మీ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కానీ అట్లా మీ ఇంట్లో మీ ఇంట్లో వచ్చి వంట చేస్తా వీడియో వచ్చి ఆ రోజు ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళు పిలిచారు, ఏదో టేస్ట్గా వండుతున్నాను, నా చేత్తో వండమన్నారు, అందుకు వచ్చానులే అని చెప్తా.
ఓకే, అంతే బాగుంటుందండి. అవును, ఆ, బాగుంటుందండి.
అది ఎరా బాగుందా?
బాగుంది, సూపర్.
బాగుందారా పులుసు శుభ్రంగా?
చాలా బాగుంది, బాగుంది. నాకు పులుసు వేయండి, పులుసేనా?
కొంచెం పులుసు వేస్తా, మామిడికాయ వేసి ఉండే వేరే.
ఉమ్, బాగుందండి.
మీకు కూడా కొంచెం పులుసేనా?
ఉమ్, కొద్దిగా ఉమ్, చాలండి.
కొంచెం అన్నం తినొచ్చులే, కాదు టేస్ట్లో తినాలనిపిస్తుంది.
బాగుంది.
వేరే అన్నం అనుకుని మీరు అనిపిస్తున్నారు కానీ తినాలనిపిస్తుంది, తినండి.
చాలు.
మామిడికాయ ముక్క ఇష్టమేనా?
ఉమ్, వద్దండి.
వద్దా? మామిడికాయ ముక్క కాదులే, మామూలు పులుసు వేస్తా. ఇదిగోరా ఇంట్లో పిల్లలకి తీసుకెళ్ళి, మరి ఎంతకన్నా లేదు అందులో ఒక చీర పెట్టి పంపించండి,
చాలా పెద్దది పెట్టే బాగుంది.
అది
చీరదే అది. ఇదిగో మీరు ఎలా పట్టుకోండి, ఇలా
నేను అదే చెప్తున్నా, ఇంట్లో
చీర
పట్టుకోండి, ఇలా పట్టుకోండి,
కట్టుకున్న చీరలు ఇప్పుడే షాపింగ్లో
పెట్టే కవర్
ఇదిగోండి, ఇదిగో మీరు ఇలా పట్టుకోండి.
పెడుతుంది వారానికి రెండు సార్లు.
అది టేస్ట్లు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీస్ ఉంటారు కదా, తింటారు. ఓకే, మీరందరూ ఫుడ్ హ్యాపీ అయ్యేది. ఏ ఒకే ఒక్క కూర
చాలా
చాలా హ్యాపీ, వెరీ టేస్టీ అండి.
లేదు, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
కాకపోతే నల్ల నల్ల అనేది స్పెషల్, అది మాత్రం స్పెషల్.
లైక్ అంతే, అది అది స్టార్టర్.
ఇదే ఉందిలే అది షార్టరు.
అది
సూప్ బాగుంది, చాలా బాగుంది టేస్ట్.
బ్రేక్ఫాస్ట్ చేయకుండా
అదే అది
ఆ
చాలా బాగుంది.
తినేయాలి.
మామిడికాయ కూడా కాన్సెప్ట్ బాగుంది.
మామిడికాయ చాలా నాకు ఒక మంచి ఐడియా అనిపించిందండి అది.
మామిడికాయ చేపలు
ఇక నుంచి చేయాలి అలాగా, చిన్న కవర్లో పెట్టి అంతే.
అదే అలా చేసి దాచేసుకోండి. ఒక ఇరవై కాయలు తెచ్చుకుంటే ఫ్రిడ్జ్ పెద్ద ఉండాలి, అంటే ఫ్రీజర్లోనే ఉండాలి, అంతే అంతే.
అవును, అంతే, పై తింటే పెట్టేయాలి ఫ్రీజర్లో అంతే.
ఫ్రీజర్లో ఉంటే సంవత్సరం మళ్ళీ మామిడికాయల రోజు వచ్చే వరకు
ఓ
అదే.
బాగుంది.
ఏం బాధలేదు. తలకాయ అంటే నాకు ఇష్టం, అందుకని తలకాయ మాత్రం నేను అట్టి పెట్టుకున్నాను, చాలు. వాళ్ళందరికీ పెట్టి పంపించేశాను కదా, తలకాయ ఇష్టమే నాకు, అందుకని తలకాయతో తినేస్తా ఇప్పుడు. అది అమ్మ ఏంటి ఇంత కూర వేస్తున్నారు కదా, తలకాయ చూసారా? తల అంటే నాకు ఇష్టం. చెరుకు ముక్కలు తినేవాళ్ళ దగ్గర, ఈ తలలు తినేవాళ్ళ దగ్గర, తలకాయ మాంసం తినేవాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర చాలా వేస్ట్ ఉంటుంది, ఓ వచ్చేస్తూ ఉంటాయి. నిజంగానే సూపర్గా ఉంది, చక్కగా సూపర్గా ఉంది, సూపర్గా ఉందని మెచ్చుకుని తిని వెళ్ళారు. ఇదిగో చూసారా తల, తల తిన్నవాళ్ళు మాత్రం తిట్టుకోకండి, తినేవాళ్ళు చాలా ఇష్టం కదా, అందుకని నేను తింటున్నా. మా నాన్న తినేవాడు, మా అమ్మ తినేది అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు నాకు.
కొంచెం తినేసి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. చాలా హడావిడి అయిపోయింది ఈరోజు, ఈరోజు హడావిడి అయిపోయింది. ఇదిగో తిని అక్కడ పెట్టేసి మళ్ళీ ఒక నాలుగు విషయాలు మాట్లాడుకుందాం. ఓకేనమ్మా? ఓకే ఓకే అమ్మా. చేపల పులుసు వేసుకుని కూడా శుభ్రంగా తినేసాను కదా. మా పిల్లలు వచ్చారుగా, మా మనవడు మనవడు ఫ్రెండ్స్ నా గురించి చెప్పేస్తాడు వాడు, మా మామ బాగా వండుద్ది, అవి వండుద్ది, ఇవి వండుద్ది అని వాకింగ్లో వాటిల్లో చెప్పేసి ఇన్నాళ్ళ నుంచి వాళ్ళు చెప్తున్నారు. ఇన్నాళ్ళ నుంచి మాకు ట్రైలర్ వేసి వేసి ఇప్పుడు సినిమా చూపించాడమ్మా, సూపర్గా ఉంది సినిమా అంటున్నారు. ఇన్నాళ్ళ నుంచి ట్రైలర్లు చెప్తున్నారంట వాళ్ళకి వాకింగ్లో, మా మామ బాగా వండుద్ది, అది వండుద్ది, ఇది వండుద్ది అని. తిని వెళ్ళారు వాళ్ళు. కొంచెం కొంచెం కూరలు కూడా ఇంట్లో వాళ్ళు కూడా పట్టుకెళ్ళనని పెట్టి పంపించా. చూస్తారు కదా, వాళ్ళు రాలేదు కదా, అందుకోసం. ఇక ఇక చెప్పాల్సిన విషయాలు ఏముంటాయమ్మా, మీ అందరూ అభిమానాల గురించి చెప్పేది ఏముంది? ఎవరు మాలతి ఒక ఆవిడ, అమ్మ మీరు ఆరోగ్యంగా ఉండాలమ్మా, మీరు ఇలా హ్యాపీగా ఉండాలమ్మా, గాడ్ బ్లెస్ you అమ్మా, మీ వంటలు మీ మంచి మాటలు అన్నీ మేము వింటామమ్మా, మీ మాటలు మేము వింటూనే ఉంటే మాకెంతో సంతోషంగా ఉందమ్మా, ఎన్నో చెప్తున్నారమ్మా. అసలు నన్ను గాడ్ బ్లెస్ you అంటున్నారు, కానీ నా వయసు సంబంధం లేకుండా మీరందరూ నాకు గాడ్ బ్లెస్ you చెప్తున్నారు. ఇది నిజంగా చాలా సంతోషించాల్సింది కాదు, ఇక ఆనందంతో తబ్బిబ్బులైపోవటమే. ఈవిడెవరు యూజర్ పేర్లు రారు కొంతమంది. అమ్మ కూడా ఇలాగే చెప్పేదమ్మా, ముందు నా నోట్లో కాస్త వేసేది బిర్యానీ సూపర్ అమ్మ, మనవడు మనవరాలకి ఎంతో ప్రేమగా వండి పడ్డించారు, చాలా సంతోషం. అరవై వేల మంది సబ్స్క్రైబర్లు అయినందుకు కంగ్రాచులేషన్స్ అమ్మ, చాలా సంతోషం అమ్మ, మనవడు మనవరాలు వచ్చారు. ఆ బిర్యానీ గురించి చాలామంది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోల్లో కూడా చెప్తున్నారు, బిర్యానీ బాగుందమ్మా బాగుందమ్మా అని. నమస్తే అమ్మా, మీ వంటల కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా. ఈ వీడియో వచ్చిందని చూసిన వెంటనే కళ్ళల్లో వెలుగులు వస్తాయి, నోట్లో నీళ్లు వస్తాయి. కళ్ళల్లో వెలుగులు, నోట్లో నీళ్లు. అప్పుడే మీరు తినేసినంతగా ఫీల్ అవుతున్నారంటే ఇక చూడండి, ఇది నా అదృష్టం. నేను ఇక్కడ కూర్చుని వీడియోలో చేసి చూపిస్తున్నా మీకు, కానీ మీరు నేచురల్గానే మీరు తింటుంటే నేను తినపోతే మీరు బాధపడుతున్నారు. తినని వంట ఏదైనా ఉందంటే, అమ్మో మీరు తినలేదమ్మా ఇవాళ మాకు తృప్తే లేదమ్మా, మధ్యాహ్నం పూట లంచ్లో మీ మీ వీడియో పెట్టు తింటున్నానమ్మా నేను. అసలు అభిమానానికి అసలు కొలతలు లేవు. అంతమంది అభిమానులు, అంతమంది అభిమానంగా మాట్లాడడం చాలా సంతోషంగా ఉందమ్మా. ఇక ఒక్కరు కాదమ్మా, మాస్టర్ షెఫ్ కూడా మీ ముందు బలాదూరమ్మా. మాస్టర్ షెఫ్ కూడా నా ముందు బలాదూరం. చూసారా, వాళ్ళు అంతంత చదువులు చదువుకుని పెద్ద పెద్ద రెస్టారెంట్లో చేస్తారు, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో. వాళ్ళవి వేరు, నాది వేరు. మీకు నచ్చింది కాబట్టి నచ్చిన వాళ్ళు ఏది చేసినా మీకు ఇష్టమే. మీరు వంట చేస్తే నేర్చుకోవటం మా అదృష్టం అమ్మ. ఎవరు గోవర్ధన కళ్ళన్న ఏదోనమ్మా, మరి ఎవరి పేర్లు పెడతారో మరి ఆడ మగ ఇందులో నాకు కరెక్ట్గా తెలియదు, ఉన్న పేరు చదువుతున్నా. అంటే మీ పిల్లలు తిన్న ఆనందంలో మీరు ఒకటి మర్చిపోయారమ్మా, మీరు తిని మీ స్టైల్లో సూపర్గా ఉంది అని చెప్తారు కదా, ఈరోజు అలా చెప్పలేదు, ఈరోజు అలా చెప్పలేదు. చెప్పకపోవడంతో వెల్తిగా అనిపించిందమ్మా. అది చూసారా, నేను తినపోతే మీకు వెల్తి.
నేను తినకపోతే చాలు చాలామంది అమ్మా సూపర్ అన్నమాట అనలేదమ్మా మీరు, మాకు చాలా వెల్తీగా ఉందమ్మా అంటున్నారు. చాలా సంతోషం. ఇవన్నీ సంతోషించాల్సిన విషయాలు, ఒక్కళ్ళు కాదమ్మా. హాయ్ మమ్మ, సూపర్గా చేస్తున్నారమ్మా వంట, మీరు మీ మాటలు చాలా బాగున్నాయి అండ్ ఇన్స్పైరింగ్గా ఉంటాయి. మీ ఓపికకి సూపర్ అమ్మా. ఓపికగా చేయాలి కదా మరి, మొదలు పెట్టామంటే ఏదైనా పని అది సక్సెస్ అవ్వాలంటే ఓపిక తోడుండాలి. వంటకేంటి ఏ పనికైనా సరే అది ఉండాలి. అది ఉంటే ఆలోచన శక్తి వస్తుంది. వెంట వెంటనే పేషెన్స్ లేకపోతే మీకు ఆలోచన రాదు. అది ఉన్నప్పుడు మీకు ఆలోచన వస్తుంది. ఆలోచన బట్టే ఆ పద్ధతి కూడా కరెక్ట్గా ఉంటుంది. మొన్న ఒక అబ్బాయి అడిగానని చెప్పానుగా, మీకు ఎంత వస్తుందో చెప్పు, బుద్ధి ఉందా అది ఇది అని అడిగాడు కదా. మేము అడుగుతుంటే మీకు అర్థం కావట్లేదా, బుద్ధి ఉందా, ఎంత వస్తుందో చెప్పరేంటి చెప్పేశానులే మన వీడియోలో. బుద్ధి ఉందా అది మాకు చెప్పాలి కదా మేము అడుగుతుంటే అని. కానీ ఇవన్నీ మా మా పిల్లలు అడిగినట్టే అనుకుంటున్నాను నేను. ఈ బుద్ధి ఉందా అది ఉందా ఇది ఉందా అని ఎవరన్నా అంటే ఊరుకుంటామా? ఊరుకోం కదా. మా పిల్లలు అన్నట్టే అన్నా. మా పిల్లలు అంత ధైర్యం చేయరు నా దగ్గర బుద్ధి ఉందా అని, కానీ మా పిల్లల కంటే ఎక్కువ ధైర్యం చేశాడు. అంటే ఇంకా ఎక్కువ ప్రేమ నేనంటే. నా వీడియో చూస్తున్నాడు కదా, ఇలాగైనా సరే నా వీడియో చూస్తావు కదా నువ్వు, చూడు బుద్ధి ఉందా అది ఉందా ఏదున్నా నువ్వు నా వీడియో చూస్తేనే కదా. ఓకేనయ్యా, చాలా సంతోషం. కార్తీక మాసం వంటలన్నీ అయిపోయినాయి కదమ్మా, మీరు చూశారు, హ్యాపీగా ఉన్నారు. ఇక ఇక్కడ నుంచి కొంచెం నాన్ వెజ్లు ఎక్కువగా చేస్తా, మళ్ళీ వెజ్ నాన్ వెజ్ అన్నీ చేస్తా. ఓకేనమ్మా, మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. చాలామంది అడిగారు కదా నాకు, ఎండు చేపలు అవి కూడా అడిగారు, అవన్నీ నేను చేస్తా. మీ అందరినీ కొంతమందికి నచ్చినా కొంతమందికి నచ్చకపోయినా వెజిటేరియన్ వాళ్ళు కూడా నా వీడియో చూస్తున్నారు నాన్ వెజ్ చేసినప్పుడు కూడా, మాటలైనా విందాం అమ్మవి అని. కావాలి నాతో మంది చాలామంది చెప్పారు, అది జరిపేస్తున్నాం మేము నాన్ వెజ్ కర్రీ వచ్చినప్పుడు మీ మాటలు మార్నింగ్ అదే స్టార్టింగ్లో ఎండింగ్లో ఈ మాటలు వింటున్నాం, ఆ కూర చూడకపోయినా కూడా మీ మాటలు వింటున్నాం అండి అన్నారు. చాలా సంతోషం అమ్మా. నిజంగా నిజంగా మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. వయసులో చెప్పకపోయినా చెప్పాలి ఇవన్నీ. నాకెంతో గాడ్ బ్లెస్ చేస్తున్నారు కదా మీరు నా వయసుకి, అందుకని మీకు కూడా అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని. మొన్న ఒక అమ్మాయి పెట్టింది, మర్చిపోయాను నేను, ఎప్పుడో చాలా రోజులు అయినట్టుంది. నా బర్త్డే అమ్మా నన్ను దీవించండి అంది. ఒక్కో టెన్షన్లో మర్చిపోతున్నానమ్మా, ఏమీ అనుకోద్దమ్మా, ఏమీ అనుకోద్దు. Wish you happy birthday. నీ బర్త్డే ఎప్పుడైందో కూడా డేట్ చెప్పలే, ఇవ్వాలన్నావు, మరి ఆ వీడియో ఎప్పుడు చూశానో నాకు గుర్తులేదు. చాలా సంతోషం అమ్మా. మీ అందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఓకే అమ్మా, బాయ్ అమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.